టీడీపీ జనసేన మధ్య గ్యాప్ పెరుగుతోందా? సీఎం chandrababu ఫోన్ చేస్తే డిప్యూటీ సీఎం పవన్ ఎత్తలేదా? టీడీపీ తీరుపై pawan kalyan ఆగ్రహంగా ఉన్నారా? ఇలా వస్తున్న వార్తల్లో నిజమెంత? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. అయితే ఫోన్ ఎత్తని వరకు పరిస్థితి వచ్చిందంటే మాత్రం నమ్మశక్యం కాదు. కానీ ఆ రెండు పార్టీల మధ్య గ్యాప్ కంటే ఎవరి వ్యూహం వారికి ముందు అన్నట్టుగా తెలుస్తోంది. భవిష్యత్ రాజకీయాల అవసరం కోసం రెండు పార్టీలు గేమ్ ఆడుతున్నట్లు కనిపిస్తోంది. కలిసి ఉంటూనే ఎవరికి వారు తమ పార్టీని బలోపేతం చేసుకోవాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. పొత్తులో భాగంగా ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లలో పోటీ చేసి శతశాతం విజయం సాధించింది జనసేన పార్టీ. pawan kalyan ఇమేజ్ మరింత పెరిగింది. అయితే ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకుంటున్నారు pawan kalyan. chandrababu, లోకేష్ కంటే ఇమేజ్ అమాంతం పెంచుకుంటున్నారు. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతున్నారు, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గుతున్నారు. అధికారంలో ఉంటూనే వైఫల్యాలపై మాట్లాడుతున్నారు. నేనే హోంమంత్రినై ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఈ విషయంలో ఒక వ్యూహం ప్రకారం అడుగులు వేస్తున్నారు pawan kalyan. అలాగని ఎక్కడా టీడీపీతో విభేదించడం లేదు, విభేదాలకు అవకాశం ఇవ్వడం లేదు. కానీ భవిష్యత్లో జరగబోయే పరిణామాలను పసిగట్టి ముందుగానే కొన్ని అస్త్రాలను తయారు చేసుకుంటున్నారు. తిరుమల లడ్డు వివాదం నేపథ్యంలో వెనువెంటనే స్పందించారు pawan kalyan. సీఎం chandrababuతో కాకుండా తాను ఒంటరిగా తిరుమల వెళ్లారు. ఘటనా స్థలాన్ని సందర్శించారు. అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. జరిగిన ఘటనకు టీటీడీ బాధ్యత వహించాల్సిందేనని తేల్చి చెప్పారు. చైర్మన్ తో పాటు టీటీడీ అధికారులు క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. తద్వారా స్వపక్షంలో విపక్షమన్నట్టు వ్యవహరించారు. శాంతి భద్రతల విఘాతంపై కూడా కఠినంగా వ్యవహరించారు. హోంమంత్రి కఠినంగా ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదని హెచ్చరించారు. అయితే రాజకీయంగానూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. భవిష్యత్లో తెలుగుదేశం పార్టీ నుంచి బయటపడితే ఎలా వ్యవహరించాలి అనే దానిపై ముందే ప్లాన్ వేసుకున్నట్లు కనిపిస్తున్నారు. అందులో భాగంగానే తాను ప్రభుత్వంలో ఉండి ప్రశ్నించానని గుర్తు చేసుకున్నందుకే ప్రస్తుతం దూకుడుగా వ్యవహరిస్తున్నారు పవన్. పైగా ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని, మంగళగిరిలో గంజి చిరంజీవి లాంటి నేతలను జనసేనలో చేర్చుకోవడం వెనుక రాజకీయ వ్యూహం కూడా ఉంది. అదే సమయంలో chandrababu కూడా వ్యూహాత్మకంగా ముందుకు అడుగులు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలకు అనుగుణంగా నడుచుకుంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఎవరికి వారుగా పోటీ చేసినా, వేర్వేరుగా పోటీ చేసినా అందుకు కారణాలను ముందే అన్వేషించుకుంటున్నారు. అలాగని విభేదాల జోలికి పోవడం లేదు, ఎక్కడ విభేదాలు బయట పెట్టడం లేదు. కానీ ఎవరి ప్రయోజనాల కోసం వారు పరితపిస్తున్నారు. ఈ క్రమంలో వారి మధ్య గ్యాప్ ఉందని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. కానీ అది గ్యాప్ కాదు, రాజకీయ వ్యూహమని కొద్ది మంది మాత్రమే తెలుసుకుంటున్నారు.